Welcome to Unstoppable Women. నేను మీ SailajaDogiparthi. ఈరోజు మన టాపిక్ పల్లెటూరి కలలు కూడా ప్రపంచ స్థాయికి ఎలా చేరుకుంటాయో అని తెలుసుకునేదే. పల్లెటూరు అంటే చాలా మంది underestimate చేస్తారు. అరే పల్లెటూరు అమ్మాయా, ఆమెకు పెద్దగా ఎక్స్పోజర్ లేదు, ఒక్కో మాట తెలిసినట్టు మాట్లాడుతుంది అని మాటలు మనకి తెలియని విషయం కాదు. కానీ ఇవన్నీ మిత్స్ మాత్రమే. అసలు నిజం ఏంటంటే కలలకు చిన్న ఊరు పెద్ద ఊరు అనే భయం ఎందుకుంటుంది? అసలు ఆ భేదం ఎందుకు వస్తుంది? ఒకవేళ మీరు మీ లక్ష్యం కోసం పడి ప్రయత్నిస్తే మీరు ప్రపంచాన్ని చేంజ్ చేయగలరు. ఆకస్మికంగా మన ప్ర మన మనసులో ఒక ప్రశ్న వస్తుంది, నిజంగా ఇది సాధ్యమేనా అని. సాధ్యమే. ఈరోజు మనం ఇలాంటి అద్భుతమైన కథలు, ప్రయోగాలు, ప్రాక్టికల్ టిప్స్ గురించి మాట్లాడుకుందాం. Under estimation stories. సాధారణంగా పల్లెటూరులో పెరిగిన అమ్మాయిలపై సొసైటీలో ఉన్న పర్సెప్షన్ ఏమిటంటే వాళ్లకు రిసోర్సెస్ లేవు, గైడెన్స్ లేదు, ఎడ్యుకేషన్ అంత బాగోదు, ఎక్స్పోజర్ లేదు. ఒక చిన్న గుర్తింపు రాగానే వాళ్ళని underestimate చేయడం మొదలవుతుంది. చాలా అంబిషియస్గా ఉందిరా, పల్లెటూరు అమ్మాయి అయినా హాలీవుడ్ కలలు కనేస్తుంది, వాళ్ళ ఊర్లో ఏదైనా సాధించిన వాళ్ళు ఉన్నారా? ఈ డౌట్స్ అన్నీ మీరు బయట చూసేవే కాదు, మన మనసులో కూడా ఉద్భవించేవే. ఇవన్నీ ఆలోచిస్తూ మనకు ఆత్మవిశ్వాసం పడిపోతుంది. కానీ ఇప్పుడు మనం కొన్ని స్ఫూర్తిదాయకమైన కథలు చూద్దాం, ఇన్స్పిరేషనల్ ఎగ్జాంపుల్స్ అన్నమాట. మొదట మనం గుర్తుంచుకోవాల్సింది Kalpana Chawla గారు. హర్యానాలోని ఒక చిన్న ఊర్లో పుట్టి పెరిగిన ఆవిడ నాసా ఆస్ట్రోనట్ అయింది. చిన్న ఊర్లో ఉన్నప్పుడు ఆకాశం పైకి చూస్తూ కలలు కనిన ఆమె అక్షరాల ఆకాశంలోకి వెళ్ళింది. అది ఒక్క ఫ్యామిలీ, సొసైటీ కాదండి, అగ్ర దేశాలకే ఇన్స్పిరేషన్ ఇచ్చిన ప్రయాణం. తర్వాత ఇంకొక ఆవిడ Sudha Murty గారు. ఒక చిన్న పల్లెటూరులో పుట్టి తన సింపుల్ సిటీ, విజిడమ్, ఎడ్యుకేషన్ ద్వారా ఇన్ఫోసిస్ ఫౌండేషన్ కి చైర్మన్ అయ్యారు. ఆమె కథలో ముఖ్యమైన లెసన్స్ ఎన్నో. చదువుకి ఊరు అడ్డం కాదు, సేవకి, గివింగ్ నేచర్కి ఊరు అడ్డం కాదు. అసలైన గ్రేట్నెస్ మన ఆలోచనలోనే ఉంటుంది. మనకు తెలిసిన, మనకు దగ్గరగానే ఉన్న మన సొంత కథలు కూడా ఎన్నో ఉన్నాయి. మీరు గుర్తుంచుకుంటున్నారా?
మన పక్క ఊర్లో ఒక టీచర్ కుటుంబం సపోర్ట్ లేకపోయినా ఒకే స్కూల్లో ఫుల్ డెడికేషన్తో వర్క్ చేసి ఇప్పుడు ఆ పాఠశాల ఒక ఊరు కాక చుట్టుపక్కల జిల్లాలకే మోడల్ స్కూల్ అయింది. అలాంటి వాళ్ళు మన చుట్టూ చాలా మంది ఉన్నారు. కేవలం మనం వారిని ఓపెన్ మైండ్ సెట్తో చూడడం అవసరం. ఇప్పుడు ప్రాక్టికల్గాను పల్లెటూరు అమ్మాయిలకి, మహిళలకి నేను చెప్పదలుచుకున్న కొన్ని చిట్కాలు ఉన్నాయి. మీరు ఇంటర్నెట్ని నాలెడ్జ్ కోసం వాడుకోండి. రీల్స్ చూడడం కోసము, అనవసరమైన వేస్ట్ కోసం యూజ్ చేయొద్దు. ఇంటర్నెట్ అనేది మీ ఊరి భౌగోళిక పరిమితిని చెరిపేస్తుంది. YouTube, Google, free online courses, motivational talks ఇవన్నీ మీకు ఒక నాలెడ్జ్ని ఇస్తాయి అన్నమాట. మెంటార్స్ని వెతకండి. మీ ఊర్లో లేనప్పుడు ఫోను, ఈమెయిల్, ఆన్లైన్ ద్వారా మెంటర్స్ని రీచ్ అవ్వండి. మీరు అడగకుండా గైడెన్స్ రాదు. మీరు మొదలు పెట్టండి. అడగకుండా అమ్మైనా అన్నం పెట్టదు కదా, అలానే మనం కూడా అడగాలి, నాలెడ్జ్ని పెంచుకోవాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మనం ఒక చిన్న ఊర్లో ఉండడం మనకి మైనస్ పాయింట్ కాదు, ఇది ఒక స్ట్రాంగ్ ఐడెంటిటీ. ఎందుకంటే మనం అడ్వర్సిటీలో బలంగా తయారయ్యాం. చిన్న పల్లెటూరి వాళ్లే కదా, ఎప్పుడు చిన్నవారుగా ఉండరు. కాబట్టి ఈరోజు మీరు టేక్ అవే ఏంటంటే, మీ కలలు ఎక్కడి నుంచి మొదలయ్యాయి అన్నది కాదు, మీ కలలు ఎక్కడికి చేరుకుంటాయి అనేది ముఖ్యం. మన పనిలో ఎన్నో లిమిటేషన్స్ ఉండొచ్చు, ఎన్నో సమస్యలు రావచ్చు, అయినా కూడా వాటన్నిటినీ అధిగమించి మనము ముందుకెళ్ళగలము. అప్పుడు మిమ్మల్ని మీ పల్లెటూరు కూడా ఆపదు. ఇవాళ నుంచి మీరు కూడా ఒక చిన్న అడుగు ముందుకు వేయండి. మీ ప్రయత్నాన్ని మొదలు పెట్టండి. మీ కలలు మీ గోడల కంటే ఎత్తుగా ఉంటే మీరు unstoppable. Thank you for tuning in to Unstoppable Women. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తోనూ మీ సిస్టర్స్తోనూ. మీకు కూడా ఏదైనా స్ఫూర్తిదాయకమైన కథలు మీకు తెలుసుంటే మాకు కమెంట్ చేయండి.